Friends, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో 3 నుంచి 4% మనం ఫీడ్ ఇచ్చి నెలకి 4 నుంచి 7 కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని 3 నుంచి 4% ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో 50, 100 పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో 3 to 4% ఇస్తే మనకు నెలకి 4 నుంచి 7 కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి విత్తన పొట్టేళ్ళు కోసంగా ఈ వీడియో అనమాట, మంద మీద, గొర్రెల మీదకి. సో ఈరోజు గొర్రెల మీద పనికి వచ్చే పొట్టేలు ఎలాంటివి వచ్చి వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. దానికంటే ముందుగా ఏంటంటే మన ALIKHANKRK channel ఎప్పుడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఏంటంటే వేరే ఛానల్ ఒకటి ఉండింది ఆల్టర్నేట్గా, దాంట్లో వీడియోస్ తీసి పెట్టుకునేవాళ్ళం. అలాంటిది ఏమైందంటే పోయిన అక్టోబర్లో కొద్దిగా ప్రాబ్లం వస్తే 3 ఛానళ్ళు, 70,000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్, 20,000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్, 5,000 సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్, 3 ఛానల్ నిన్నటితోటి డిలీట్ అయిపోయినాయి అనమాట. సో అందుకోసం అనేసి సోమవారం కానీ వచ్చే శుక్రవారం కానీ వేరేది ఆల్టర్నేట్ కోసం ఒకటి ఉండాలా దీనికి సంబంధించి. సో ఇప్పటిదాకా చాలా ఛానల్స్ డిలీట్ అయిపోయినాయి, మనకి చాలా కష్టంగా ఉంది యూట్యూబ్. సో దయచేసి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారనేసి ఆశిస్తాం మనం. సో ఇక్కడ కొన్ని పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి, వాటికి బేరాలు జరుగుతూ ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు. ఒకసారి చూద్దాం మనం వెళ్ళేసి ఎంత పొట్టేళ్ళు, ఏ బేరం జరుగుతుంది అనేది. అక్కడ ఏదో బేరాలు జరుగుతున్నాయి, ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూసుకుని వద్దాం. సో గలాట గలాటగా ఉంది కదా, సో వెళ్దాం అక్కడికి ఒకసారి. ఏదో ఫోన్పేలో డబ్బులు వేపిస్తా ఉన్నారు, చేస్తూ ఉన్నారు, ఒకటి అవుతా ఉంది. ఏం బాబా ఎలాగున్నారు, బాగున్నారా? ఏం చాలా రోజులకి అసలు పొట్టేళ్ళే తేవటం లేదు మీరా?
నా చేతి లేంగా
ఉన్నాయంటారా? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇదా? 4 పళ్ళు ఉందా? ఏం చెప్పినారు బాబా? 41,000. 4 దాత్ పే హై జాన్వర్, 40 పర్ 1000 కా దామ్ బతా రే. బ్రీడింగ్ కోసం అండి ఇవన్నీ వచ్చేటప్పటికి విత్తన పొట్టేళ్ల కోసం అన్నమాట యూస్ చేసేది. లేపంట, లేప బుడ్డాడా, లేప. సో 41,000 కా దామయా, రా ఇట్రా. సో ఇక్కడ ఏదో బేరం జరిగి అయిపోయినట్టుంది ఇది.
సో ఇక్కడ పల్లా ఉంది. సో పెద్ద టగర్ కనిపిస్తుంది. సో దానికి ఏదో బేరం అయిపోయింది, ఎంతకైందో అది కనుక్కుందాం, దాని తర్వాత చూద్దాం. సో పొట్టేళ్ళు కనిపించడమే లేదు. ఇది 25,000 మే. సో 25,000 మే ఖరీద్ కే భాయ్ నే జాన్వర్. 25,000 మీద కొని ఉన్నారంట. సో పక్వాన్కి లియే జా రహా హై. 25,000 రూపాయలు ఖరీద్కే, బ్రీడింగ్ కోసం కాదు, వీళ్ళు ఫంక్షన్ కోసం ఏదో తీసుకుని పోతున్నారంట. అన్నగారు కొని ఉన్నారు. 25,000 భయ్యే, 25,000 మీద కొని ఉన్నారంట అన్నగారు వచ్చేసి వెళ్తా ఉన్నారు.
पूरा रखो, अच्छा वीडियो अच्छा रहता है।
అస్సలాము జనాబ్,
देख देखो आदमी आगो देख देखो आदमी आग पूरा पागल हो जाता।
కైసా భాయ్ ఖరీద్కి?
मैं कोई भी सब्सक्राइब करो कब दो।
ఏం గురుగారు ఎక్కడికి నుంచే? పల్మనేరు నుంచే. మంద మీదకా? మంద మీదకి ఇది. సో పిల్ల బాగుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఎంత పడింది బాబాయ్?
అదే 12.5.
పర్వాలేదు, 12.5 అంటే పిల్ల బాగుంది అది. సో చూడండి ఎలా ఉందో పిల్ల ఇది. 12,500 కొన్నారంట, మంచి ధరే అది. సో లేకపోతే అన్నగారు ఉన్నారు, అన్నగారి దగ్గర ఒక రెండు పుంజు. ఎన్నినా? ఐదా? రెండేనా? రెండేనా? సో రెండు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఇక్కడ నెక్స్ట్ వీక్ వీలైతే శనివారం రోజు వేరే ఒక కన్సల్టింగ్ ఉంది, హైదరాబాద్ నుంచి ఒక బ్రదర్ వస్తున్నారు. ఆ శనివారం ఆయన రాకపోతే ఇటు కడపకు వెళ్తున్నాం. ఆయన వచ్చారంటే సోమవారం రోజు ప్లాన్ చేసుకుంటాం. రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు నా జత? జత ఏం చెప్పినారు? 69,000. 69,000 పేర్ జోడా ఆకే. 69,000 కా బతాతే. పర్వాలేదు రాండి, 69,000 కా బతారే. ఈ కింద ఉండేది ఎవరిదా? ఇందా? పెద్ద పొట్టేలు మీద రమణదా? సో రమణ అన్నది ఇది చాలా పెద్ద సైజులో ఉంది పొట్టేళ్ళు, నల్ల ముఖము, ఎన్ని పళ్ళ మీద ఉందో కానీ పొట్టేళ్ళు అయితే చాలా బాగానే ఉంది ఇది. ఏం చెప్పినారంట? 50 చిల్లరా? ఓ ఏడా ఆయన? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇదా? ఆరా? పళ్ళు బిగిచ్చేస్తుంది. సారీ, 6 దాత్ పే హై భయ్యే. 50,000 కా ఊపర్ దామ్ బతారే. 6 పళ్ళ మీద ఉంది, 50,000 పైన చెప్తున్నారు. నల్ల ముఖము, పొట్టేళ్ళు ఎత్తు జాడు బాగానే కనిపిస్తుంది. ఇక్కడ ఉంది ఒకటి, చాలా బాగుంది. ఇదిగో ఇది పొట్టేళ్ళు అంటే దీన్ని చూడాలా ఎట్టుందో పొట్టేలు చూడండి. ఇది పెద్ద కొమ్ములు, నల్ల ముఖము, వీపు మీద కూడా నల్ల సారా.
షలమార్ షలమార్
సిగ్మార్ సిగ్మార్. ఎన్ని పళ్ళ మీద ఉందనా?
పళ్ళు కలిసింది.
పళ్ళు బిగిచ్చేస్తుందండి ఇది, పళ్ళు వేసేస్తుంది. ఎంత చెప్పినారనా?
మరీ మందేరా
ఏనా ఎంత చెప్పినారా?
అన్నా 42,000నా.
సో సిగ్మార్ పళ్ళు బిగిచ్చేస్తుంది, సైజు చాలా బాగా ఉంది. సో పొట్టలు వచ్చేటప్పటికి 42గా చెప్తున్నారు ఇది. సో సైజ్ చూడొచ్చు మీరు, పెద్ద సైజులో ఉంది పొట్టలు వచ్చేటప్పటికి. ఇప్పుడు మీకు కనిపించవచ్చు పొట్టలు. కాఫీ భారీ సైజ్ पे भी 42,000 का है। पूरे दांत डाल के है जानवर, पूरा दांत डाल के है। ఇది అవ్వలేదు, ఇది 21,000 దాకా అడిగేసి వదిలేశారు వీళ్ళు. 25,000 మీద వీళ్ళు ఉన్నారు, 21,000 దాకా అడిగి వదిలేశారు. సో ఇక్కడ పల్లా ఉంది, పల్లాని చూద్దాం మనం. ఇది పెద్ద సైజు, పళ్ళు బిగిచ్చేసింది అనుకుంటా. పళ్ళు సో ఇది పళ్ళు బిగిచ్చేసిందండి. ఇది వచ్చేటప్పటికి పల్లాది 23,000 కా దామ్ బతారే బై ఇస్కా. పళ్ళు బిగిచ్చేసింది ఇది. 23,000 అనేది బేరం చెప్తున్నారు, పెద్ద సైజు కొమ్ములతోటి. సో చాలా పెద్ద సైజులో ఉంది, పళ్ళు బిగిచ్చేసింది ఇది. ఇక్కడ స్పేస్ లేదు, ఇక్కడ పెద్ద పొట్టెళ్ళు పెట్టేస్తున్నారు, మాంసం పొట్టెళ్ళు, అందుకనేసి దీనికి ఏదో బేరం జరుగుతూ ఉంది. దీనికి బేరం జరుగుతుంది. 2 సార్లు డబ్బులు ఇచ్చేసి వదిలేస్తున్నారు, డబ్బులు పెడతా ఉన్నారు, వదులుతున్నారు. ఎంత అవుతుందో చూద్దాం. సో ఈ పొట్టేళ్ళని 9,000 దాకా అడుగుతూ ఉన్నారు వాళ్ళు, ఇవ్వలేదు ఆయన. 29,000 దాకా అడుగుతూ ఉన్నారు, 9,000కి అడుగుతూ ఉంటే ఇవ్వలేదు. సో కొద్దిగా ఏదో బేరం తేడాగా కొట్టింది, అవ్వలేదు. సో 29,000కి అడిగారండి పొట్టెలకి. సో ఫైనల్గా అయిపోయింది 7,500కి, 27,500, 27,500కి అమ్ముడుపోయింది. సో అన్నోళ్ళు కొనింది. సో ఇందాక 29, అదే 1500 1500 అంటే అర్థం కాల. నేను 29 ఆయన 1500 అంటా ఉంటే నాకేం అర్థం కాల. సో 27,500కి ఇది అమ్ముడుపోయింది పొట్టెలు వచ్చేటప్పుడు. మంద మీదకి, పొట్టెల మీదకి. ఇక్కడ ఒక 2 ఉన్నాయి, అక్కడ వెళ్ళి చూసుకుని వద్దాం. అక్కడ కూడా ఒక టగర్ ఉంది, అటు కూడా వెళ్దాం. సో ఈయన దగ్గరికి వెళ్ళేసి వద్దాం. ఫస్ట్ 2 టగర్లు ఉన్నాయి పెద్ద సైజులో. అస్సలాము అలైకుం భాయ్, कैसा खैरियत है? दो बकरे लेकर आ गया आज, माशाल्लाह हेवी साइज में है। क्या बता के है जोड़ा, क्या दांत पे है? दो भी। సో రెండు కూడా పెద్ద సైజులో ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు మీరు. రెండు కూడా 6 పళ్ళ మీద ఉన్నాయంట కొద్దిగా. సో ఇటు చూడొచ్చు మీరు, రెండు కూడా పెద్ద సైజులో ఉన్నాయి, ఇవి 6 పళ్ళ మీద ఉన్నాయంట. 60,000 బోల్ రే, 60 6, 66,000 అంట జత వచ్చేసి.
60 को 6।
జత 66,000 అనేది చెప్పినారు. రెండు కూడా చాలా హెవీ సైజులోనే ఉన్నాయి, కనిపిద్దాం.
సో పొట్టేళ్ళు కనిపించాయనేసి అనుకుంటున్నాను. సో ఈ పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో వీటి వీడియో కూడా తీయడానికి ట్రై చేద్దాం ఈరోజు మనం. అంటే కొంతమంది ఏంటంటే ఇవి కూడా తీయండి అన్న, వీటి ధరలు ఎలా ఉన్నాయనేసి చెప్పినారు. సో మేకపోతులు ఉన్నాయి అక్కడ, ఒక పెద్ద పొట్టేళ్ళు ఉంది, 2-3 ఉన్నాయి అక్కడ. వెళదాం, అటు పక్కకు వెళ్ళేసి తీసుకుని వద్దాం ఒకసారి. సో ఇదిగో ఇక్కడ ఒక 2 ఉన్నాయి, హెవీ సైజులోనే కనిపిస్తున్నాయి. పళ్ళు వేసేస్తున్నాయి బాబాయ్, రెండు కూడా పళ్ళు వేసేస్తున్నాయి. ఏం చెప్పినారు బాబాయ్? జత జోడా 50,000 కా దామ్ బతారే బాయ్. 50,000 జత అనేది చెప్తున్నారు. సో పొట్టేళ్ళని పళ్ళు చూపించి రంగులు చూపించి ఇలాగా ఇంతకుముందు వీడియో తీసేవాడిని కదా, ఇప్పుడు చూడొచ్చు మీరు సంత ఎలా ఉందో. సో సంత చూస్తున్నారు కదా, అసలు నిలబడడానికి స్థలం కనబడటం లేదు. అందువల్ల ఏంటంటే ఈ కాళ్ళు చూపించడము, ఆ ముఖం చూపించడం, సైడ్ నుంచి చూపించడం, ఇలాగ వీడియోస్ తీసేవాళ్ళం. ఇప్పుడు అసలు నిలబడడానికి స్పేసే కనబడటం లేదు, స్థలమే కనిపించడంలా. సో 50,000 అనేది జత చెప్పినారు ఇది. సో ఇక్కడ ఒకటి ఉంది అన్నగారి దగ్గర, ఇంకో రెండు ఉన్నాయి ఇక్కడ. సో ఈ తెల్ల పులుగు కొమ్ములు ఉండేదాన్ని చూద్దాం. సో దీనికి ఎంత చెప్తారనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఎన్ని పళ్ళ మీద ఉంది?
పోయినా చెప్తా ఉండు నీకు.
మౌనంగా చెప్తారా?
42,000 చెప్తా రెండు పండుతా ఉంది. కానీ 50,000 తీసిన లక్ష రెండు పొట్టేలు చూసా
చూస్తా చూస్తా. ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు పండుతా ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది.
42,000 చెప్తుండా, 35,000 అడుగుతున్నారు.
42,000. 42,000 చెప్పి ఉంటే 35,000 అడుగుతున్నారా?
దేవుడు
సో దేవుడు అడుగుతున్నారా? సో రెండు పళ్ళ మీద ఉంది అక్కడ.
చూసావా మొన్న కూడా ఈడేలా
మిమ్మల్ని కూడా బాగా తీసుకున్నా, బాగా వచ్చేస్తున్నారు మీరు కూడా.
రెండు మీరు కూడా బాగా వచ్చారట.
బాగా వచ్చే కనిపించాలి కదా, వస్తువు ఎవరిది అనేది కనిపించాలి కదా.
నన్ను తీయదు వాడిని.
అందరూ వచ్చేసారు నా, అందరినీ తీసుకున్నాను.
35,000 అడుగుతున్నారు.
ఏ అన్నా ఎలా? సరే అన్న.
చూసావా మొన్న మీ పిల్లకాయలు వచ్చారా?
వచ్చేసింది, బాగా వచ్చింది మీరు కూడా ఫోటో కూడా. సరే అన్న కలుద్దాం.
నెక్స్ట్ టైం నీ రెండు
ఈరోజా?
కాదు, పోయా మొన్న వారం పోయిన వారం
అంతకుముందు వారం నేను రాలేదు.
అన్ని తెలంగాణ మనం 3 5 రాష్ట్రాలు పోయింది. రెండు పొట్టేళ్ళు మీ అమ్మాయి కూడా చూసినాడు.
సో రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది రెండు చూసాం కదా. సో అక్కడ ఉన్నాయి ఒక రెండు పొట్టేళ్ళు. ఏ ఎలాగున్నావా? నిన్ను తీయకుంటే అట్టా, సింగం కనిపించకుంటే అట్టా, సింగం ఉండాలి కదా. అన్నం తీసుకున్నాను. సో ఇక్కడ ఏది అక్కడి నుంచి కనిపించాయి, ఇటు కనిపిస్తున్నాయా? ఎక్కడ పొట్టేళ్ళు ఎట్టిపోయినాయి? ఇవేనా? ఇవి చూపించాను ఇందాక. ఈ రెండు పొట్టేళ్ళు కూడా చూపించాను. అక్కడ కొద్దిగా మేకపోతులు ఉన్నాయి, అవి చూసుకుని వచ్చేద్దాం ఒకసారి. మేకపోతులు ఉన్నాయి
ఒకరోజు చెప్పి ఈడియాలో మన పొట్టేళ్ళు
మళ్ళీ. సో మేకపోతులు కూడా వచ్చినాయి. ఇవన్నీ ఫుల్ బ్లాక్లో ఉండేదన్నమాట, జెట్ బ్లాక్. సో పెద్ద ఆయన్ని సపరేట్గా అడుగుతాను ఒకసారి వచ్చేసి, ఈ వీడియోలో కాకుండా ప్రత్యేకంగా ఒకసారి అడుగుతాను వచ్చేసి. ఇది ఎండ్ చేద్దాం, ఈ పెద్ద పోతులు చూపించేసి ఎండ్ చేసేద్దాం ఇది. సో ఇక్కడ 4-5 పోతులు ఉన్నాయి. 4-5 ఏంది, ఇదిగో ఈ అన్న దగ్గరే ఒక 4 పోతులు ఉన్నాయి.
సో వీటి గురించి సపరేట్ అబ్బా చాలానే ఉన్నాయి. ఇక్కడ 4 ఉన్నాయి, అక్కడ ఒక 2 ఉన్నాయి, అక్కడ ఒక 3 ఉన్నాయి. సో ఈ అన్న దగ్గర ఒకటి ఉంది. సో ఇవన్నీ మళ్ళా మేకపోతులతో సపరేట్గా వీడియో ఈరోజు తీద్దాం. సో స్టార్టింగ్ ఈయన కాడి నుంచే స్టార్ట్ చేద్దాం మనం. ఈ వీడియో కూడా ఇంకొక వీడియో వస్తుందండి. ఇది చాలా ఉన్నాయి మేకపోతులు. ఒక 5 నిమిషాలు 4 నిమిషాలు వచ్చినా పర్వాలేదు, అది ప్రత్యేకంగా తీసుకుందాం ఒకసారి.